వందనాలండి. ఈరోజు September మూడు. నీతిమంతుడైన జెకర్యా గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. లూకా ఒకటి ఐదు నుంచి ఏడు వరకు. యూదయ దేశపు రాజైన హేరోద్ దినములలో అబీయా తరగతిలో నున్న జెకర్యా అని ఒక యాజకుడుండెను. అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకటి, ఆమె పేరు ఎలిజబెత్. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఎలిజబెత్ గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి. మరియు వారిద్దరూ బహుకాలం గడిచిన వృద్ధులైరి. ఈరోజు నుండి మనం కొత్త నిబంధన వ్యక్తుల గురించి ధ్యానించుకుందాం. ముందుగా నీతిమంతుడైన ఒక యాజకుడు జెకర్యా గురించి మొదలు పెట్టుకుందాం. జెకర్యా గురించి మనకు తెలిసినవన్నీ లూకా ఒకటవ అధ్యాయంలో గ్రంథస్థం చేయబడి ఉన్నాయి. ఈ ఇదొక యాజకుల సువార్తగా ఉంది. మందిరంలో ఆరంభమై మందిరంలో ముగిస్తుంది. ఒకటి ఒకటవ అధ్యాయం ఐదు నుంచి పదిహేడులో ఈ ముందు వ్రాయబడిన వాక్య భాగంలో జెకర్యా అనే యాజకుడు బంగారు బలిపీ బలిపీఠం యొద్ద ధూపం వేస్తూ కనపడుతూ ఉన్నాడు. ఇక్కడ మొదలైన సువాసన తర్వాతి అన్ని పేజీల్లో వ్యాపించే విధంగా కనపడుతుంది. జెకర్యా నైతికంగా మరియు అధికారికంగా పూజారి అని తరచుగా చెప్పబడింది. మందిరంలో ఉన్నట్లే జెకర్యా ఇంట్లో కూడా ఉన్నాడు. అతన్ని గురించి విధేయతతో నడిచే నీతిమంతుడు, నిరంతరం ప్రార్థించేవాడు మరియు నమ్మకంగా సేవ చేసేవాడు అని చెప్పచ్చు. ఇజ్రాయెల్ యొక్క విస్తారమైన యాజకత్వము ఇరవై నాలుగు తరగతులుగా విభజింపబడింది. ప్రతి తరగతి సంవత్సరంలో రెండుసార్లు పరిచర్య చేస్తుంది. యూసిఫస్ అనే చరిత్రకారుని ప్రకారము ఆ కాలంలో దేశంలో ఇరవై వేల మంది అధికారిక పూజారులు ఉన్నారు. ఒక్కొక్క యాజకునికి జీవితకాలంలో ఒకేసారి అవకాశం వస్తుంది. అందుకే బంగారు బలిపీ బలిపీఠం మీద సేవ చేసే భాగ్యం దొరకడము జకర్యాకు గొప్ప సందర్భం. అంతేకాకుండా మలాకీ ప్రవక్త కాలం నుండి నాలుగు వందల నిశ్శబ్ద సంవత్సరాల తర్వాత పరలోక స్వరం విన్నాడు. భయపడవద్దనే ముందు మాటతో ప్రభు దూత అతనికి సందేశాన్ని అందించాడు. జెకర్యా మరియు అతని దైవభక్తి గల భార్య ఒక కొడుకు కోసం ప్రార్థిస్తున్నారు. దేవుడు వారి ప్రార్థన విన్నాడు. దేవుని దృష్టిలో గొప్పవానిగా ఉండేవాడు ఉండే కొడుకును ఎలిజబెత్ కంటుంది. జెకర్యా ఎలిజబెత్లు ఎంతకాలం దీని కొరకు ప్రార్థించారో మనకు తెలియదు, కానీ ఈ సత్యం ద్వారా మనం కూడా ప్రార్థించినప్పుడు దేవుని సమయం వచ్చే వరకు ఎదురు చూడాల్సి వస్తుందని నేర్చుకోవాలి. మనల్ని ఈ విషయం ప్రోత్సహిస్తుంది కూడా. జెకర్యా బంగారు బలిపీఠం మీద పరిచర్య చేస్తున్నప్పుడు సువాసన గల ధూపం యెహోవా యొద్దకు చేరుతుండగా అనేక మంది ప్రజలు ప్రార్థిస్తున్నారని గమనించండి. పరిశుద్ధుల ప్రార్థనలో ఏకీభవిస్తే ఎంత మంచిది కదా. దేవుని విషయానికి వస్తే ఆయన తాను ఎంచుకున్న సమయంలో జవాబిస్తాడు. ప్రార్థన యొక్క ప్రాముఖ్యత మనం తెలుసుకోవాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయమేడ యేసునాయన స్తోత్రం ప్రభా. నీతిమంతుడైన జకర్యాలాగా తండ్రి ప్రార్థించి ఎదురు చూసేది నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.